హాయ్ అండి, ఈరోజు దోశ చేస్తున్నాను. అంటే బియ్యం నానబెట్టడం అలాంటిది ఏమీ లేకుండా మామూలుగా బియ్యం పిండితోటే దోశ అనేది రెడీ చేస్తున్నాను. ఎలా అంటే ఒక కప్పు మినపగుళ్ళు అండి, ఒక కప్పు మినపగుళ్ళు నానబెడుతున్నాను అనమాట. ఒక 4 గంటల సేపు అయితే నానిపోవాలండి మినపప్పు. ఇప్పుడు ఎండాకాలం కదండి, ఒక గంటలో కూడా నానిపోతుంది. తొందర తొందరగా నానుతుందన్నమాట ఎండాకాలము. చలికాలం అయితేనే ఎక్కువసేపు నానబెట్టాలి. 3 కప్పుల బియ్యం పిండి అండి, 1 కప్పు మైదా తీసుకున్నాను. ఏదో మైదా వేయడం వలన ఏదో లాగా దోశలు గట్టిగా వస్తాయి అలా అనుకోకండి. మనం తీసుకుంటుంది తక్కువ మైదానే కదా. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండి తీసుకోండి. 3 కప్పులు ఇలాగా బౌల్లో పోసేస్తున్నానండి. 3 కప్పుల బియ్యం పిండి అండి, ఇది బియ్యం పిండి పోస్తున్నాను. ఇది మొత్తం కలిపేస్తున్నాను అనమాట. వాటర్ వేసి ఫస్ట్ ఇది కలిపి పక్కన పెట్టుకోవాలి. మినపగుళ్ళు కూడా నానిపోయాయండి, కడిగి పక్కన పెట్టేశాను. అలాగే ఈ పిండి కలిపేస్తున్నాను అనమాట. చాలా స్మూత్గా భలే ఉందండి పిండి అయితే, చక్కగా ఉంది పిండి. కలిపేస్తున్నాను అనమాట వాటర్ పోసి. ఇదిగో ఈ విధంగా కలుపుకోవాలి, పల్చగా కలుపుకోకూడదండి. ఇది కూడా మీరు కొంచెం గమనించండి. కొందరు నాకు పర్ఫెక్ట్గా రాలేదు అని అంటున్నారనమాట, కొందరేమో చాలా బాగా వచ్చాయని చెప్తున్నారు. చూశారు కదా, ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆ మినపగుళ్ళు మొత్తం ఇలాగా పిండి పట్టేసుకోవాలండి మిక్సీ జార్లో. ఆ పిండి మొత్తం ఇందులో వేసేసాను అనమాట. ఇప్పుడు నేను మైదా అయితే యాడ్ చేయలేదండి ఇందులో, గుర్తుంచుకోండి, మైదా వేయలేదండి ఇందులో. ఓన్లీ 3 కప్పుల బియ్యం పిండి మాత్రమే నేను కలుపుతున్నాను అనమాట. ఎంత కమ్మగా టేస్ట్గా ఉంటాయండి ఈ దోశలు. ఇలాగ కలిపేశాను కదండి, ఇది పక్కన పెట్టేస్తానండి. నైట్ నానబెట్టేసుకోవచ్చు మనము, మామూలుగా పగలైనా సరే ఒక 4 గంటలు నానబెట్టుకున్న పిండి బాగుంటుందండి. మీకు ఇంకా అర్జెంటుగా తొందరగా కావాలి అంటే ఒక గంట 2 గంటలు అలా నానినా కూడా బాగుంటుంది. ఈ మైదా కప్పండి ఇది ఉదయమే ఇలాగా ఉదయమే పనులు మొత్తం అయిపోయిన తర్వాత ఇలాగ నేను టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నానండి. ఈ కప్పు మైదా ఇందులో వేసేసి ఇప్పుడు కలిపేస్తానండి. చూడండి, కలిపి పెట్టాను అనమాట. బియ్యం పిండి కలిపినటువంటిది ఈ పిండి. ఇప్పుడు అందులో మైదా వేసి కలుపుతున్నాను. మీకు మైదా నచ్చకపోతే గోధుమ పిండి వేసి కలుపుకోండి, బాగానే ఉంటుంది.
కొందరు అడుగుతున్నారు కలర్ రావట్లేదని అడుగుతున్నారండి. మరీ ఎక్కువగా నానిపోయి పులిసిపోయినట్టు అయిపోతే కలర్ రాదండి. పిండి అనేది బాగా పులిసిపోకూడదు. ఎక్కువ పులియబెట్టేయాలేమో అనుకుంటుంటారు చాలామంది. అలా అస్సలు పెట్టకండి. పిండి ఎక్కువ పులిసిపోవడం వలన కలరు రాదు, తెల్ల తెల్లగా వస్తాయి దోశలు. మంచి కలరు, బంగారు కలర్ రావాలి అంటే ఎక్కువసేపు నానపెట్టకూడదండి. మనం నైటు లేటుగా కలుపుకోవాలి, ఎండాకాలం కదండి. కొంచెం లేటుగా కలుపుకుంటే కలర్ బాగా వస్తుందండి. అంటే ఈ పిండికి చెప్తున్నాను నేను. అలాగే ఆ పిండి కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇంకా కొబ్బరి చట్నీ చేద్దామని పచ్చిమిరకాయలు అయితే ఫ్రై చేస్తున్నానండి. ఈ కొబ్బరి చట్నీ ఆల్రెడీ వీడియో ఉందిలేండి, ఇంతకుముందు నేను 2-3 సార్లు చేసినట్టున్నాను, ఉంటాయి వీడియోలు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి ముక్కలు ఇలాగ సన్నగా కోసి రెడీగా పెట్టుకున్నానండి. కొబ్బరి ముక్కలు వేసేసి ఆ తర్వాత కొన్ని పుట్నాలండి, ఒక కప్పు పుట్నాలు, మొత్తం వేయకుండా కొంచెం తగ్గిస్తున్నానులేండి. ఆ తర్వాత ఈ పచ్చిమిరకాయలు కూడా అందులో వేసేసి కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. అంటే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసుకుంటే, మరి ఉప్పు ఎక్కువ వేయకండి, బాగుండదు టేస్ట్, అసలు బాగోదన్నమాట. ఉప్పు ఎక్కువైనా కూడా ఆ టేస్ట్ అనేది పోతుంది. మిరపకాయలు ఎందుకండి వేయించుతున్నారు, వేయించకుండా చేయవచ్చు కదా అని అడుగుతున్నారు అందరూ. ఎందుకు వేయించుతున్నానంటే పచ్చి వాసన లేకుండా కమ్మగా ఉంటుందండి చట్నీ, బాగుంటుంది. ఈ పోపు గింజలండి, తేజ ఆ డబ్బా మొత్తం పడేశాడు అనమాట. పోపు గింజల డబ్బా అవి మొత్తం ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ కలిసిపోయాయి. అన్నీ తీసి ఒక డబ్బాలో పోసేసి పక్కన పెట్టుకున్నాను నేను, విడివిడిగా లేవన్నమాట. పోపు పెట్టేస్తున్నాను ఇంకా నేను. ఇది కొబ్బరి చట్నీకండి. పోపు పెట్టుకుంటే కమ్మగా చాలా బాగుంటుందండి. కొందరు పోపు పెట్టకుండా అలాగా ఇచ్చేస్తూ ఉంటారు, కొంచెం అంత బాగుండదు అనమాట పోపు పెట్టకపోవడం వలన. పోపు పెడితే చట్నీ అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది కదండి. దోశ పెనం కూడా పెట్టేస్తున్నారు. నేను ఇంకా దోశ రెడీ చేయడానికి పెనం పెట్టేయమన్నాను అనమాట. ఎందుకంటే అది వేడెక్కాలి కదా, కొంచెం టైం పడుతుందండి వేడెక్కే వరకు. కొంచెం వేడయ్యేలోపు నేను అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. పిండి చట్నీ అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట.
ఇది బాగా కడిగానండి, అందుకని బాగా క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను వాటర్ అంతా పోయేదాకా. ఇదిగోనండి దోశ పిండి అయితే ఇలాగ రెడీగా ఉండాలండి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉంటే బాగుంటుంది. ఎంత చక్కగా ఉందో చూడండి, సాఫ్ట్గా పిండి భలే ఉందండి అసలు. చాలా బాగా వచ్చిందనమాట పిండి మాత్రం చూస్తుంటే. అంటే మీకు వీడియోలో అలా కనిపిస్తుందేమో కానీ పిండి అయితే భలే సాఫ్ట్గాను భలే భలే ఉందండి పిండి అసలు. ఇంకా దోశ అయితే చేస్తున్నానండి. ఇలా ఎందుకు చేస్తున్నానంటే బాగా పలచగా రావాలని, గరిటెతోటి అయితే మరీ అంత పలచగా రావట్లేదని ఇలా రుద్దేశాను అనమాట. ఓ ప్లేట్ తీసుకొని చాలా పలచగా క్రిస్పీగా భలే వచ్చింది దోశ. బాగా పలచగా వేసేసాను. ఆ తర్వాత ఏమో గరిటెతోటే వేసానండి. ఎందుకంటే దోశ పలచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మందంగా ఉందంటే అంతగా టేస్ట్ అనిపించదు అనమాట. మనకి టిఫిన్ సెంటర్లో కూడా కొంచెం పలచగానే వేయండి అని అడుగుతూ ఉంటారు. మామూలుగా నిజం చెప్పాలంటే మందంగా వేయమని అడగాలి వాళ్ళు, ఎక్కువ పిండి వేయండి అని. కానీ పలచగా ఉంటే టేస్ట్ బాగుంటుందని వాళ్ళకి తెలుసు, ఎందుకంటే మేము అలాగే చేస్తాం కాబట్టి ఇష్టపడతారనమాట. అలాగే కొంచెం ఉల్లిపాయలు క్యారెట్ కూడా ఇందులో యాడ్ చేశానండి. ఆ దోశ పిండి ఎన్ని రోజులు వచ్చిద్దోనండి, ఎక్కువ పిండి వచ్చేసింది, చాలా పిండి వచ్చేసింది. కప్పు కప్పు వేసినా కూడా అంత పిండి వచ్చేసింది అనమాట. ప్రతిరోజు తినలేం కదండి. ఈరోజు దోశ చేశాను కదా, రేపు వేరే ఏదన్నా పొంగల్ కానీ అలా చేస్తానండి. అంటే జొన్న రవ్వతోటి పొంగలి, మళ్ళీ గోధుమ రవ్వతో పొంగలి, మళ్ళీ ఇవి ఉన్నాయి కదా రాగి పిండితోటి పొంగలి, అలా చేస్తూ ఉంటాను. అందుకని పిండి అలా ఆగిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ దోశ కూడా రెడీ అయిపోయిందండి. ఈ దోశ పిండి రెసిపీ ఇలా పెట్టానని టిఫిన్ సెంటర్ వాళ్ళందరూ అడుగుతున్నారండి నన్ను, ఎందుకండి టిఫిన్ సెంటర్ గురించి అన్నీ చెప్పేస్తారు, అట్లాగా చెప్పకూడదు కదా అని అంటున్నారు. ఏమో నేనైతే అన్నీ చెప్పేశాను కాబట్టి ఇంకా దాని గురించి ఇంకా నేను ఆలోచించాల్సిన పని కూడా లేదండి. ఎందుకంటే చేస్తూ చేస్తూ నేను ఏదో ఒకటి చెప్పేస్తూ ఉంటాను అనమాట. అంటే ఏదన్నా ఉపయోగపడుతుంది కదా అని. నేను వేరే వాళ్ళ గురించి అనేముంది, టిఫిన్ సెంటర్ వాళ్ళ గురించి కూడా చక్కగా ఉపయోగపడతాయి కదా అని చెప్తున్నాను నేను. టిఫిన్ సెంటర్ వాళ్ళకు కూడా ఉపయోగపడాయే చెప్తున్నానండి. మనం చేసే పని ఎవరికైనా ఉపయోగపడితే మంచిదే కదండి.
ఉల్లిపాయలు అయితే యాడ్ చేశానండి. ఇలాగా కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఇడ్లీ కారం ఉందండి, కొంచెం ఇడ్లీ కారమే యాడ్ చేస్తున్నాను. ఈరోజు ఇది దోశ మీద పొడి ఉంటుంది కదండి, ఆ పొడి అయిపోయిందండి, ఇంట్లో లేదు, అందుకే యాడ్ చేయలేదు. కారం వేస్తే చాలా బాగుంటుందండి దోశ, అసలు కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందరూ కలర్ రావట్లేదు అని అంటున్నారండి. అదే కదా చెప్పాను కదండి ఇందాక, కలర్ రావాలంటే ఎక్కువ పులవ పెట్టేసేయొద్దండి అసలు. అందరూ అనుకుంటారు బాగా పులిసిపోతే కలర్ వచ్చేస్తుందేమో బాగా అనుకుంటారు, అలా కాదండి. ఆ పులుపు ఒక మాదిరిగా వచ్చిన తర్వాత అది అంతవరకు పర్ఫెక్ట్ ఉంటుందండి. అది దాటి ఇంకా పులుపు ఎక్కిందంటే కండ్రెక్కినట్టు అయిపోతుందండి. అప్పుడు మనకి కలర్ రాదనమాట. ఇదేంటంటే ఇలా గోల్డ్ కలర్ రాదు, అది అదో రకమైన కలర్ వస్తుంది అది పిండి. ఇలాగ 2 దోశలు అయితే రెడీ చేశానండి. ఇంకొక దోశ కొంచెం కరకరలాడుతూ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే కరకరలాడుతూ చేయాలంటే కొంచెం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని చక్కగా నీట్గా పెనం తుడిచేసుకొని కరకరలాడేలాగా ఇంకో దోశ కూడా రెడీ చేస్తున్నాను. అంటే ఇది వీడియో తీసుకుంటూ పెనం మీద దోశ పెట్టి వచ్చానన్నమాట. ఆ దోశ రెడీ అవుతూ ఉందన్నమాట. అంటే కరకరలాడుతూ రెడీ అవ్వాలని చెప్పి ఇది వీడియో తీస్తూ ఉన్నాను. అప్పటిదాకా పెనం మీద అయితే దోశ వేసి వచ్చాను, రెడీ చేసి వచ్చాను అనమాట. ఇప్పుడు క్రిస్పీ దోశ చూపిస్తాను. ఇదిగో చూశారు కదా, ఇలా కరకరలాడుతూ వచ్చిందండి. కొందరైతే ఇలా కరకరలాడుతూ భలే ఇష్టపడతారండి దోశలు, కొందరేమో మెత్తగా ఉంటే ఇష్టపడతారండి. అదొక టేస్ట్ ఇదొక టేస్ట్ ఉంటుందిలేండి, బాగుంటాయి రెండు కూడాను. ఇది కూడా రెడీ అయిపోయిందనమాట. పెనం మీద నుంచి తీసుకొచ్చి ఇలాగా చూపిస్తున్నాను. బాగా ఎర్రగా వచ్చినాయండి, చక్కగా వచ్చాయి దోశలు అయితే మాత్రం పర్ఫెక్ట్గా. మీకు ఇందులో ఏదైనా నచ్చలేదా నచ్చిందా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అన్నిటికీ తప్పకుండా రిప్లై ఇస్తామండి. ఏ డౌట్ ఉన్నా కానీ చక్కగా కామెంట్ చేయొచ్చు.
Me, where you I will be.